అందరికీ నమస్కారం. కార్తీక పురాణం నాల్గవ రోజు దీపారాధన మహాత్యం. ఈ విధముగా వశిష్ఠుడు బ్రహ్మరాక్షసుల శాప విమోచనం కథ చెప్పిన తరువాత జనక మహారాజు వశిష్ఠునితో, స్వామి, మీరు చెప్పే ఇతిహాసములు వినే కొద్దీ వినాలనిపిస్తోంది. ఈ కార్తీక మాసంలో ఏమేమి చేయాలి, ఎవరిని ఉద్దేశించి పూజించాలి అని అడుగగా వశిష్ఠుడు, ఓ జనక, కార్తీక మాసమునందు దీపారాధనకు అత్యంత ప్రాముఖ్యం కలదు. శివాలయంలో గాని విష్ణువు ఆలయంలో గాని సూర్యాస్తమ సమయమునందు దీపారాధన చేసిన వారు అష్టైశ్వర్యములను పొంది కడకు శివసాయుజ్యమును పొందుదురు. దీనికి ఒక కథను చెబుతాను వినుము అంటూ చెప్పసాగెను. పూర్వము పాంచాల దేశమును పాలించుచుండెడి రాజుకు ఎన్ని యజ్ఞయాగాదులు చేసినప్పటికీనూ సంతానము కలగలేదు. తుదకు విసుగు చెందిన ఆ రాజు గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా ఆ ప్రదేశమునకు పిప్పలాదుడు అని మునిపుంగవుడు వచ్చి, ఓ రాజా, నీవు ఏల ఇటువంటి తపం ఆచరించుచున్నావు అని అడుగగా రాజు, ఓ ఋషిపుంగవా, నాకు అష్టైశ్వర్యములు ఉన్నను పుత్ర సంతానము లేదు, అందుకే తపస్సు చేయుచున్నాను అని చెప్పగా అంతటా ఆ ఋషి, ఓ రాజా, కార్తీక మాసమునందు శివదేవుని ప్రీతి కొరకు శివాలయంలో దీపారాధన చేసిన నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెళ్ళి కార్తీక మాసం నెల రోజుల పాటు ప్రతిరోజు శివాలయంలో దీపారాధన చేసెను. తత్పుణ్య ఫలితంగా ఆ రాజు యొక్క భార్య గర్భం దాల్చి 9 నెలల తర్వాత పండంటి మగబిడ్డను ప్రసవించెను. అంతటా ఆ రాజకుటుంబీకులు మిక్కిలి సంతోషించి ఆ బిడ్డకు శత్రుజిత్తు అను నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచసాగాను. ఆనాటి నుండి రాజు తన రాజ్యంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన అందరూ విధిగా చేయవలనని శాసించెను. ఇలా ఉండగా శత్రుజిత్తు పెరిగి పెద్దవాడై యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. కానీ దుష్ట సహవాసము వలన, తల్లిదండ్రుల గారాబం వలన తన ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ రాజ్యంలోని స్త్రీలను చెరపడుతూ వారిని బంధించి తన కామవాంఛ తీర్చుకుంటుండేవాడు. తల్లిదండ్రులు కూడా తమ బిడ్డను మందలించకుండా చూసి చూడనట్లుగా ఊరుకునేవారు. ఒకసారి శత్రుజిత్తు ఒక అందమైన బ్రాహ్మణ స్త్రీని చూశాడు. ఆమె అప్పటికే వివాహిత అయినను రాజు ఆమెను లోబరుచుకున్నాడు. ఆమె కూడా తన పతికి తెలియకుండా రాజుతో కలిసి భోగములు అనుభవించుచుండెడిది. కొన్ని రోజులకు వాళ్ళ సంగతి పసిగట్టిన ఆమె భర్త వారిరువురిని చంపడానికి నిశ్చయించుకున్నాడు. ఈ క్రమంలో రాజు, బ్రాహ్మణ స్త్రీ ఒక కార్తీక పున్నమి నాడు శివాలయంలో కలుసుకోవడానికి నిశ్చయించుకున్నారు. ఈ సంగతి గ్రహించిన ఆమె భర్త వారిని చంపడానికి కత్తి తీసుకొని వారికన్నా ముందుగానే శివాలయంలోనికి చేరుకొని నక్కి ఉన్నాడు.
శివాలయం చేరుకున్న శత్రుజిత్తు అతని ప్రేయసి గర్భాలయంలో చీకటిగా ఉన్న కారణం చేత దీపం వెలిగించదలిచి ఆమె తన పైట చెంగును చించి అక్కడే ఉన్న ఆముదం ప్రమిదలో ముంచి దీపం వెలిగించింది. వెంటనే ఆమె భర్త కత్తి దూసి వారిద్దరిని చంపి తాను కూడా పొడుచుకొని మరణించాడు. వెంటనే శత్రుజిత్తు బ్రాహ్మణ స్త్రీ కోసం శివదూతలు, ఆమె భర్త కోసం నరకదూతలు వచ్చారు. అప్పుడు ఆమె భర్త, పాపులైన వారి కోసం శివదూతలు రావడమేమిటి, నా కోసం నరకదూతలు రావడమేమిటని వారిని ప్రశ్నించగా నరకదూతలు, ఓ బ్రాహ్మణుడా, వారెంత నీచులైనా సరే కార్తీక పౌర్ణమి నాడు తెలుసో తెలియకో శివాలయంలో దీపారాధన చేశారు. ఆ పుణ్యమే వారిని శివ సాయుధ్యానికి చేర్చింది అనగా వెంటనే శత్రుజిత్తు తాము చేసిన దీపారాధన పుణ్యంలో కొంత ఆ బ్రాహ్మణుడికి దారపోయగా వెంటనే శివదూతలు అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి కైలాసమునకు తీసుకుపోయెను. ఆ విధముగా ఆ ముగ్గురు శివ సాయుధ్యాన్ని పొందారు. కావున ఓ రాజా, కార్తీక మాసంలో శివాలయంలో తెలిసి కానీ తెలియక కానీ దీపారాధన చేయడం వలన సకల పాపములు నశించుటేగాక కైలాస ప్రాప్తి కలుగుతుంది అని వశిష్ఠుడు జనకునితో చెప్పాను. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్యే చతుర్థోధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.